ముఖ్యమంత్రిగా రేపు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కూటమి అద్భుత విజయం తర్వాత మొత్తం 164 సీట్లు ఘన విజయం సాధించిన నేపథ్యంలో రేపు అత్యద్భుతంగా అక్కడ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరోవైపు ఈరోజు మూడు పార్టీలకు సంబంధించి ఎవరైతే కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారో టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలకు సంబంధించిన ఈ 164 మంది ఎమ్మెల్యేలంతా కూడా కొద్దిసేపటి క్రితమే ఏ కన్వెన్షన్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పేరుని ప్రతిపాదించిన నేపథ్యంలో అందరి పట్ల కూడా అందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మరో బ్రేకింగ్ మనకి అందుతోంది. ఇక్కడ రేపు జరిగే ప్రమాణ స్వీకారానికి చీఫ్ గెస్ట్గా ఒక ప్రత్యేక అతిథిగా megastar chiranjeevi రాబోతూ ఉన్నారు. దానికి సంబంధించి చంద్రబాబు నాయుడే ఆయనకి ఫోన్ చేసి ఆహ్వానం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతో ఈరోజు సాయంత్రం 5 గంటలకి ప్రత్యేక విమానంలో బేగంపేట నుంచి ఇక్కడ విజయవాడ గన్నవరం విమానాశ్రయానికి chiranjeevi రాబోతూ ఉన్నారు. chiranjeevi కుటుంబ సభ్యులు కూడా ఈ ప్రమాణ స్వీకారానికి హాజరు కాబోతున్నారు. మొత్తంగా చూస్తే గత వైసీపీ ప్రభుత్వంలో కొంత అవమానాలను ఎదుర్కొన్న పరిస్థితి కనిపించింది. ఎందుకంటే సినీ పెద్దలను తీసుకొని సినీ పరిశ్రమకు సంబంధించిన కొన్ని సమస్యలను ప్రస్తావించడానికి అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని chiranjeevi కలిశారు. ఆ సందర్భంగా ఆయన సినీ పరిశ్రమ సమస్యలను ప్రస్తావిస్తూ చేతులు జోడించి మరీ కూడా వేడుకున్నప్పటికీ కూడా ఆ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరుపై చాలా సందర్భాల్లో కూడా పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా మెగాభిమానాల్లో కూడా చాలామంది తప్పుపట్టిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తన ఎన్నికల మీటింగ్స్లో చాలా క్లియర్గా స్పష్టం చేయడం జరిగింది. నా అన్నయ్యని అవమానించారు, దీనికి బదులు తీర్చుకుంటామని పదే పదే చెప్పిన నేపథ్యంలో కాలం మారింది, పరిస్థితులు మారాయి, ఎన్నికల ఫలితాలు వచ్చాయి, విజయ దుందుబి మోగించిన పరిస్థితి కనిపించింది. అదేవిధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించమని, జనసేనకు ఓటేయమని కూడా megastar chiranjeevi ప్రత్యేకంగా ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం కూడా చూసాం. అంటే మొత్తంగా ఈ కూటమి విజయానికి chiranjeevi అభిమానులు, chiranjeevi కూడా పరోక్షంగా సహకరించారని చెప్పుకోవచ్చు. మెగాభిమానుల్లో ఒక ఐక్యత కనిపించింది. వారంతా కూడా ఈ కూటమి అభ్యర్థులు ఎక్కడున్నా కూడా వారందరినీ కూడా గెలిపించే ప్రయత్నం చేసిన నేపథ్యంలో మొత్తంగా తెర వెనుక ఉండి కూటమి విజయానికి chiranjeevi కూడా కొంత తన వంతుగా పనిచేశారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో chiranjeevi చేసిన సేవలు కావచ్చు, అదేవిధంగా ఆయన సహకారాన్ని గుర్తించిన నేపథ్యంలో టీడీపీ అధినేత చంద్రబాబు రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. దానికి ప్రత్యేక అతిథిగా ఒక స్పెషల్ గెస్ట్గా chiranjeevi ని పిలవటం, ఆయన్ని స్వయంగా ఫోన్ చేసి ఆహ్వానం పలకడం అనేది ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. మొత్తానికి chiranjeevi చేసిన కృషి కావచ్చు, ఆయనకున్న ఆ లెజెండరీనెస్ కావచ్చు, వీటన్నిటిని ఆయన గొప్పతనాన్ని కావచ్చు చంద్రబాబు గుర్తించారు అనేది ఈ తాజా పరిణామాల ద్వారా అర్థమవుతుంది. మొత్తానికి ఈరోజు సాయంత్రానికి గన్నవరం ఎయిర్పోర్ట్లో chiranjeevi ల్యాండ్ అవబోతా ఉన్నారు. రేపటి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన స్పెషల్ అట్రాక్షన్ కాబోతా ఉన్నారు.